హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను చీరకి ఫాల్స్ వేస్తున్నాను. అంటే ఇది సిల్క్ శారీస్, చాలా స్మూత్గా ఉంటాయి కదా శారీస్, డైలీ వేర్కి వాడుకునే శారీస్ అండి ఇవి. అలాంటి శారీస్కి వేసినప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి. ఈ ఫాల్స్ అనేది వాటర్లో పెట్టి ఒకసారి జాడిచ్చి ఆరబెడితే కొంచెం దాన్ని ఐరన్ చేసుకుంటే నీట్గా వస్తాయి. ఫాల్స్ ఎలా వేసినా కూడా ముగ్గులు రావు. నేను దీనికైతే నేను మాత్రం ఫాల్స్ అనేది జాడించలేదండి. అలాగే రైటు రాంగు చూసుకోవాలి. శారీ అనేది కొంచెం అంచు దగ్గర కొంచెం వైట్గా ఉన్న దగ్గర రైట్ అండి, లోపల వైపు కొంచెం కలర్ ఎక్కువ ఉన్నది బయట వైపు. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే కొంచెం పావించిలోని మనం అంచులు అనేది కుట్టుకోవాలి. చూడండి, చాలా స్లోగా అంచులు అనేది కుట్టుకోవాలి. అలాగా చిన్నది ఒక పావించిలో మడత పెట్టుకొని లోపలికి చూడండి, వైటు బయట వైపు కలర్ ఎక్కువ ఉంది, లోపల వైపు అనేది కలర్ తక్కువ ఉంది కదా. అన్ని శారీస్ కూడా ఇలాంటివి ఏది లోపలకో ఏది బయటకో తెలియదు, అందుకని కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టాలి, లేకపోతే కస్టమర్స్ వచ్చి మనల్ని అడుగుతారు. చూడండి, పావించిలోనే మనం కుట్ట అనేది లోపలికి ఒక పావించి పెట్టి పైకి ఒక పావించి పెడితే మొత్తం అరేంజ్ అవుతుందండి అంచు కుట్టేటప్పుడు. ఆ పక్క ఈ పక్క కూడా చీరకి అంచులు అనేది ఇలా కుట్టాలి. ఇది నార్మల్ మిషనే కదా. అలాగే జిగ్జాగ్ మిషన్ కూడా ఎలా కుట్టాలో నేను ఒకసారి వీడియో చేశానండి, ఉంటుంది చూడండి. మీకు అలా కావాల్సిన లింక్ పెట్టమంటే పెడతాను. ఒక పావించిలోనే చాలా జాగ్రత్తగా కుట్టండి, అంతేనండి. ఫాల్స్ కుట్టడం చాలా ఈజీ అండి. అంటే చాలామందికి తెలియదు కదా, తెలియని వాళ్ళకి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఎంత కుట్టినా కూడా చీరకి ఉగ్గులనే వస్తున్నాయి. కుట్టి ఇప్పి కుట్టి ఇప్పి అసలు ఎంత చిరాకు వచ్చిద్ది అంటే స్టార్టింగ్లో ఎవరికైనా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి అలా చూసుకోవాలి. చూడండి, కలర్ కనిపిస్తుందా మీకు? ఇది కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఒక పావించి లోపల పెట్టుకొని అటుపక్క ఇటుపక్క అంచులు అనేది కుట్టేయండి. తెలియని వాళ్ళకి తెలుస్తుందని నేను వీడియో చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లాస్ట్ వరకు వీడియో అనేది చూడండి. ఇంకా ఏదన్నా నా వీడియోలో ఏదైనా ప్రాబ్లం ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. నాకు కొత్త కదండి, మాట్లాడే విధానం తెలియట్లేదు. అలాగే మన చెయ్యి ఎంత పొడవు ఉందో, మన చెయ్యి ముడుకు ఉంటుంది కదా, ఆ ముడుకు దగ్గర వరకు పెట్టుకొని, అలాగే రెండు జాన్లండి, రెండు జాన్లైనా పర్వాలేదు, మన చెయ్యి కొలుచుకొని అక్కడ వరకు పెట్టుకొని ఫాల్స్ అనేది, ఫాల్స్ అనేది జాడించలేదు, డైరెక్ట్గా వేస్తున్నాను. చూడండి, రెండు అంచులు సమానంగా పెట్టుకొని పై వైపు పాదం వరుసలోనే కుట్టుకోవాలి. రెండు అంచులు సమానంగా పట్టుకోండి ఫాల్స్. అలాగే కుట్టు వైపు ఫాల్స్కి చాలా వరకు కుట్టు వైపు ఉంటుంది. కుట్టు అనేది పైకి రావాలి, అంచులు రెండు కూడా కిందకి రావాలి. అర్థమైందా? ఫాల్స్కి ఒక పక్క అంచు, ఒక పక్క పైన, ఒక పక్కనైనా కుట్టు వస్తుంది కదా. కుట్టు అనేది ఎప్పుడైనా సరే పై వైపు పెట్టుకోండి. అంచు ఉంటుంది కదా, ఆ అంచు అనేది చీర కిందకి పెట్టుకోండి. రెండు అంచులు సమానంగా పెట్టుకోండి. అలాగే చీర అనేది జారకుండా యువతల క్లాత్ మొత్తం అవతలేసేయండి. లేకపోతే పైనుంచి కూడా వేసే వీడియో పెట్టాను, చూడండి, చెక్ చేయండి. ఇప్పుడు స్లోగా క్లాత్ అనేది ఎక్కడ ఉక్కులు లేకుండా ఫాల్స్ మీద చెయ్యి వేసుకొని కుట్టుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, అలాగా కుట్టుకోండి. స్లోగా కుట్టండి, ఏం కంగారు పడకండి, ఎందుకంటే ఉక్కులు వస్తాయి. ఉక్కులు వచ్చినప్పుడు మళ్ళీ కుట్టాలి, ఇప్పాలి, అసలు ఎంత చిరాకు వస్తాయి ఇలాంటి శారీస్. పట్టు శారీస్ అయితే అలాంటివి ఏం చిరాకులు రావు. అలా స్లోగా కుట్టండి ఫాల్స్ అనేది. ఇప్పటికి నాలుగు చీరలు ఫాల్స్లు వేసాను. ఇది ఎందుకో తీ వీడియో తీయాలనిపించి తీసానండి, చాలామందికి తెలియదు కదా. కొంచెం ఇలాంటి దగ్గర కొంచెం లూజ్గా అనిపించినప్పుడు చిన్న డాట్ అంటే చిన్న కుచ్చు పెట్టుకోండి. కొన్ని శారీస్కి ఏం పర్వాలేదు, అగో అలా చిన్నది కుచ్చు పెట్టుకొని కుట్టేయండి. ఎక్కడైనా తేడాలు లాంటివి వస్తాయి, తేడాలు రాకుండా స్లోగా కుట్టుకోండి. ఇటు ఒక పావించి అటు ఒక పావించి మడత లోపల పెట్టుకొని కుట్టుకోవాలి. అలాగే చూడండి, ఉక్కులు ఎక్కడ రాకుండా కుట్టుకోవాలండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. ఇవి ముందు ఫాల్స్ వేసానండి. ఇవన్నీ కూడా నేను వీడియో అనేది స్టాండ్తో తీస్తాను.